తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా డాక్టర్ కిషోర్ రత్నం స్కూల్ సరస్వతి నగర్ నందు తెలుగు భాష ఔన్నత్యాన్ని వివిధ రకాలైన కార్యక్రమాల ద్వారా తెలియజేశారు. విద్యార్థులు అచ్చ తెలుగు వస్త్రధారణతో కనువిందు చేశారు. తెలుగు సాహిత్యానికి గొప్ప ఔన్నత్యాన్ని కలుగజేసిన శ్రీకృష్ణదేవరాయలు, తెలుగునాట మహాకవులైన కవిత్రయము, తెలుగు తల్లి, గిడుగు రామ్మూర్తి మొదలైన వారి వేషధారణతో విద్యార్థులు అలంకరించారు. తెలుగు భాష ఔన్నత్యాన్ని తెలియజేసిన మా తెలుగు తల్లికి మల్లెపూల దండ గీతాన్ని విద్యార్థులు చక్కగా అభినయించారు. అంతేకాక తెలుగు భాష ప్రాముఖ్యతను గూర్చి విద్యార్థులు చక్కగా ప్రసంగించారు. తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలు, సామెతలు, తెలుగు సంవత్సరాలు, తెలుగువారి ప్రాచీన నాటక ప్రక్రియ తోలుబొమ్మలాట, తెలుగు భాషలో గొప్ప గ్రంథాలను విద్యార్థులు ప్రదర్శించి చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కిషోర్ రత్నం విద్యా సంస్థల general manager Ramamurthy Naidu, junior manager Ajay Singh, principal Manimala, Jyothi, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆనందోత్సాహాలతో పాల్గొన్నారు.
తెలుగు భాష సంస్కృతి సాంప్రదాయాలు వేడుకకు విచ్చేసిన వారందరికీ మా హృదయపూర్వక స్వాగతం.
భాషలందు తెలుగు లెస్స అనే గర్వకారణమైన మాట మనందరికీ తెలిసిందే. ప్రతి మంచి కార్యక్రమం ప్రార్థనతో ప్రారంభిద్దాం. కాబట్టి అందరూ నిలబడవలసిందిగా కోరుతున్నాను.
లేదంటే పరమ సాత్వికురాల్ని నన్నే కత్తయ్య అని అంటావా?
అయ్యో, నా కర్మ కొద్ది దొరికారత్తయ్య మీరు.
మళ్ళీ కొత్త కూత రత్తయ్య రత్తయ్య అని అన్నావా లేదా?
అయ్యో నా రాత, అది సంధి. మీరు తెలుగు సరిగ్గా చదువుకోలేదత్తయ్య.
మరో మాయదారి కూత దత్తయ్య అట వాడెవడు? అయ్యయ్యో, నేను ఇలా చదువుకోలేదని రత్తయ్య దత్తయ్య అని వెదవ పేరు.
అవును, మనలో ఎవరో నీళ్ళల్లో మునిగిపోయారా?
రే, ఏమైందిరా ఏడుస్తున్నారు?
ఎవరో నీళ్ళల్లో మునిగిపోయారు గురువు గారు.
ఉండు, నేను లెక్కిస్తాను. 1, 2, 3, 4. అందరూ ఉన్నారు కదా?
కాదు గురుగారు, చూడండి, 1, 2, 3. వాళ్ళు ఎవరో మునిగిపోయారు గురువు గారు.
బడుద్దాయి, నిన్ను నువ్వు లెక్కించుకోవట్లేదురా.
అవునా? 1, 2, 3, 4. అరే మనలో ఎవరు నీళ్ళల్లో మునిగిపోలేదురా. ఏ
చాలా మీ వెర్రి చేష్టలు. పదండి, ఆశ్రమానికి వెళ్దాం, మీకు పాఠాలు చెప్పాలి.
సరే గురువు గారు.
జ్ఞానం గురించి నేర్చుకోబోతున్నాం. జ్ఞానం అంటే
తినేదా గురువు గారు?
రే పిచ్చివాడా, జ్ఞానం అంటే తినేది కాదురా, మనసులో పెట్టుకునేది.
మనసులో పెట్టుకునేదంటే ఎంతసేపు ఉడకబెట్టాలి గురుగారు?
ఇంక చాలా ఆపండి, మనం 10 సూత్రాలు రాయాలి జ్ఞానం గురించి.
సూత్రాలంటే డాక్టర్ గారు లేకపోతే సూత్రాలా?
సూత్రాలంటే దారాలు కాదు, సూత్రాలంటే మంచి మాటలు, నీతి బోధలు.
గురువు అయిపోయినాయి గురుగారు.
రే ఫణి, ఇంతలోపు ఏం రాసావురా చెప్పు.
తిను, పడుకో, తిరుగు, ఈ 3 సార్లు రాసి 10 సార్లు అయిపోయినాయి గురుగారు.
ఇక చాలా ఆపండి, ఈ రోజుకి ఇది చాలు. నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నేను కొంతసేపు విశ్రాంతి తీసుకుంటాను.
అలాగే గురువు గారు.
గిడుగు రామ్మూర్తి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మన తెలుగు భాష గొప్పతనాన్ని మాటల్లో చెప్తే అది సాధ్యమయ్యేది కాదు. మన తెలుగుని అజంతా భాష అని కూడా అంటారు. ఎందుకంటే ప్రతి పదం చివరన అచ్చుతో అంతమవుతుంది కాబట్టి అజంతా భాష అని మన తెలుగుని పిలుస్తారు. అంతేకాకుండా మన దేశ చక్రవర్తులలో గొప్పవారైనటువంటి శ్రీకృష్ణ దేవరాయలు మన తెలుగు భాష గురించి దేశ భాషలందు తెలుగు లెస్స అని మన దేశ చరిత్రలో నిలిచిపోయే విధంగా చాటినటువంటి గొప్ప చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. అటువంటి ఆ నానుడిని మనమందరం నిజం చేయడానికి నడుము కట్టాలి. అలాగే మీకందరికీ ఆంగ్ల భాష ఎంతో అవసరం, నేర్చుకోవాలి. కానీ మన తెలుగు భాషను మనం మర్చిపోకూడదు. మనకు ఆంగ్ల భాష అన్నపూర్ణ అంటే అన్నం పెడుతుంది, కాదట్టం లేదు. కానీ మన తెలుగు భాష మనకి మన కన్న తల్లి లాంటిది. మనకి జన్మనిచ్చి పెంచి మన మాతృభాష మన అమ్మ ఒళ్ళోనే నేర్చుకున్నాం. అటువంటి ఆ మాతృభాషను మనం మర్చిపోకూడదు. మన తెలుగు భాషను మనం
వారనైనందుకు గర్వమంతుదా, గర్వమంతుదా. మన మూలం మన ఉనికి గుర్తు చేయు భాష, మన సంస్కృతి మన ఉన్నతి తెలియజేయు భాష. మన మూలం మన ఉనికి గుర్తు చేయు భాష, మన సంస్కృతి మన ఉన్నతి తెలియజేయు భాష. మన మూలం మన ఉనికి గుర్తు చేయు భాష, మన సంస్కృతి మన ఉన్నతి తెలియజేయు భాష.